శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. అర్జున విషాద యోగంలో ఈరోజు మనం 11, 12 శ్లోకాలను తెలుసుకుందాం. 11వ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. కఠినమైన పదాలకు అర్థం తెలుసుకుందాం. అయనేషు చ సర్వేషు, మీ స్థానాలు మరియు అన్ని స్థానాలు. యథా భాగమవస్థితాః, మీ స్థానాలలో నిలిచియుండి. భావం: దుర్యోధనుడు తన సైన్యాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భం ఇది. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సేనా నాయకులందరికీ వారు తమ తమ వ్యూహాత్మక స్థానాలలో స్థిరంగా ఉండి భీష్మ పితామహుడికి అన్ని విధాలా సంపూర్ణ రక్షణ కల్పించమని ఆదేశిస్తున్నాడు. వివరణ: దుర్యోధనుడు పాండవ సైన్యంలోని వీరుల బలాన్ని, ముఖ్యంగా భీముడు, అర్జునుడు బలాన్ని గుర్తించాడు. అదే సమయంలో తన సైన్యంలో భీష్మ పితామహుడు వంటి మహారథి ఉన్నాడని, ఆయన అభేద్యుడు అని కూడా గ్రహించాడు. భీష్ముడు వారి సైన్యానికి ఒక పెద్ద బలం, స్ఫూర్తి అని అతడు భావించాడు. అయితే భీష్ముడు వయస్సులో పెద్దవాడు కాబట్టి, భీష్ముడు తన సైన్యానికి ప్రధాన బలం కాబట్టి ఆయనను రక్షించుకోవాల్సిన అవసరం ఉందని దుర్యోధనుడు నమ్ముతున్నాడు. అందుకే ప్రతి ఒక సేనానాయకుడు తమ తమ స్థానాలను కాపాడుకుంటూనే భీష్ముడి రక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి అని దుర్యోధనుడు చెప్తున్నాడు. ఇది దుర్యోధనుడి వ్యూహాత్మక ఆలోచన మరియు భీష్ముడి పట్ల అతని నమ్మకాన్ని, అలాగే అతనిలోని భయాన్ని కూడా తెలియజేస్తుంది. భీష్ముడు పడిపోతే కౌరవ సైన్యం యొక్క నైతిక స్థైర్యం దెబ్బతింటుందని అతను భయపడి ఉండవచ్చు. అందుకే భీష్ముడి రక్షణను అందరి బాధ్యతగా గుర్తు చేస్తున్నాడు. 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్.
కఠినమైన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సంజనయన్ అంటే కలిగించుచు, వినద్యోచ్చైహి బిగ్గరగా ధ్వని చేయడం, దద్భౌ మ్రోగించెను, ప్రతాపవాన్ పరాక్రమవంతుడు. భావం: అప్పుడు దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించడానికి కురువంశంలోని వృద్ధుడు, తేజస్సు గలవాడు, పితామహుడు అయిన భీష్ముడు సింహగర్జన వంటి గొప్ప శబ్దంతో తన శంఖాన్ని బిగ్గరగా పూరించాడు. వివరణ: దుర్యోధనులోని మనసులోని భయాన్ని, ఆందోళనను అర్థం చేసుకున్న భీష్ముడు దుర్యోధనుడికి ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగించడానికి తన శంఖాన్ని బిగ్గరగా ఊదాడు. ఈ శంఖానాదం కేవలం ఒక యుద్ధ ప్రారంభ సంకేతం మాత్రమే కాదు. ఇది భీష్ముడి యొక్క పరాక్రమాన్ని, ధైర్యాన్ని మరియు కౌరవ సైన్యం యొక్క సంకల్పాన్ని చాటి చెప్తుంది. సింహనాదం అనేది భయంకరమైన శక్తిని, విజయాన్ని సూచిస్తుంది. భీష్ముడు స్వయంగా యుద్ధ నియమాలను గౌరవిస్తూ ధర్మానికి కట్టుబడి ఉన్నప్పటికీ తన మనుమడైన దుర్యోధనునికి మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ఈ విధంగా శంఖాన్ని పూరించాడు. ఇది యుద్ధానికి సంకేతంగా మారి కురుక్షేత్ర సంగ్రామానికి అధికారంగా నాంది పలికింది. నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.